ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు kartika పురాణంలోని పదిహేడవ రోజు పారాయణంలోకి వచ్చాం. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. సూతుడు చెప్తున్నాడు, పూర్వాధ్యాయంలో చెప్పినట్లు సత్యభామ శ్రీకృష్ణునికి నమస్కరించి, ప్రాణేశ్వర, కాలస్వరూపుడవైన నీకు సర్వకాలాలు అవయవాలై అల్లారుతుండగా తిథులలో ఏకాదశి, నెలలలో కార్తీకం మాత్రమే అంతటి ఇష్టమైనందుకు కారణమేమిటో సెలవియ్యండి అని అడిగింది. అప్పుడు కృష్ణుడు, సత్య, చక్కటి ప్రశ్న వేశావు. ఇది అందరూ కూడా తప్పనిసరిగా తెలుసుకోవలసిన విషయం. గతంలో పృథు చక్రవర్తి నారదుడిని ఇదే ప్రశ్న వేశాడు. అప్పుడు నారదుడు చెప్పిన దానినే ఇప్పుడు నీకు చెప్తున్నాను, విను. నారదుడు పృథు చక్రవర్తితో ఇలా అంటున్నాడు. సముద్రనందనుడైన శంఖుడనే రాక్షసుడు త్రిలోక కంటకుడై సర్వదేవతాధికారాలను హస్తగతం చేసుకుని వారిని స్వర్గం నుంచి తరిమేశాడు. పారిపోయిన దేవతలు తమ తమ భార్యాబంధువులతో సహా మేరు పర్వత గుహల్లో తలదాచుకున్నారు. అయినా శంఖుడికి తృప్తి కలగలేదు. పదవులు పోయినంత మాత్రాన పటుత్వాలు పోతాయా? పదవి లేనప్పుడే తిరిగి దానిని సాధించుకోవడం కోసం తమ బలాన్ని పెంచుకుంటారు. ఆ రీత్యా వేద మంత్రాల వల్ల దేవతలు శక్తివంతులయ్యే అవకాశం ఉంది కాబట్టి వేదాలను కూడా తన కైవసం చేసుకోవాలి అనుకున్నాడు. విష్ణువు యోగ నిద్రాగతుడైన ఒకానొక వేళలో బ్రహ్మ నుండి వేదాలను ఆకర్షించాడు. కానీ యజ్ఞమంత్ర బీజాలతో కూడిన వేదాలు శంకుని చేతి నుండి తప్పించుకుని నీటిలో తలదాచుకున్నాయి. అది గుర్తించిన శంకుడు ఆ సముద్రంలోకి ప్రవేశించి వెతికాడు. కానీ వాటిని పసిగట్టలేకపోయాడు. అంతలోనే బ్రహ్మ పూజాద్రవ్యాలను సమకూర్చుకుని మేరు గుహాలయ వాసులైన దేవతలందరినీ వెంటబెట్టుకుని వైకుంఠం చేరాడు. సమస్త దేవతలు కలిసి వివిధ నృత్య వాద్య గీత నామస్మరణాదులతో ధూపదీప సుగంధ ద్రవ్యాలతో కోలాహలం చేస్తూ యోగ నిద్రాగతుడైన శ్రీహరిని మేల్కొల్పే ప్రయత్నాలు చేశారు. ఎట్టకేలకు నిద్రలేచిన ఆ శ్రీహరిని షోడశోపచారాల పూజించి శరణు కోరారు దేవతలు. శరణాగతులైన సురులను చూసి రమాపతి ఇలా అన్నాడు, మీరు చేసిన సర్వోపచారాలకు సంతోషించిన వాడే మీ పట్ల వరదుడనవుతున్నాను. ఈ kartika శుద్ధి ఏకాదశి రోజు తెల్లవారుజామున నేను మేల్కొనే వరకు మీరు ఏ విధంగా అయితే సేవించారో అదేవిధంగా ధూపదీప సుగంధ ద్రవ్యాదులు, నృత్య గీత వాద్య నామస్మరణలతో షోడశోపచారాలతో kartika శుద్ధ ఏకాదశి ప్రాతర్వేళ నన్ను సేవించే మానవులు నాకు ప్రియులై నా సాన్నిధ్యాన్ని పొందెదరుగాక. వాళ్ల చేత నాకియ్యబడిన అర్ఘ్యపాద్యాదులన్నీ కూడా ఆయా భక్తుల సుఖ సౌఖ్యాలకే కారణమగుగాక. ఇప్పుడు మంత్రబీజ సమాయుక్తాలైన వేదాలు నీటిపాలైనట్లే ప్రతి kartika మాసంలోనూ కూడా వేదాలు జలాశ్రయులై వర్ధిల్లుగాక. నేనిప్పుడే మీనావతారుడిని సముద్ర ప్రవేశం చేసి శంఖుని సంహరించి వేదాలను కాపాడుతాను. ఇక నుంచి kartika మాస ప్రాతర్వేళ మానవులచే చేయబడే నదీ స్నానం అవభృత స్నానతుల్యమవుతుంది. మరియు ఓ మహేంద్ర, kartika వ్రతమును ఆచరించిన వారందరూ నేను వైకుంఠమును నీవు స్వర్గమును పాలించుట మనకు సహజమైనట్లుగా పుణ్యలోకాన్ని పొందదగి ఉన్నారు. ఓ వరుణదేవ, kartika వ్రతనిష్ఠుల కార్యాలకు విఘ్నాలు కలగకుండా రక్షణ చేసి పుత్ర పౌత్ర ధన కనక వస్తు వాహనాది సమస్త సంపదలు అందించు. ఓ కుబేర, ఏ kartika వ్రతాచరణం వల్ల మానవులు నా యొక్క సారూప్యాన్ని పొంది జీవన్ముక్తులవుతున్నారో అటువంటి వాళ్ళందరికీ నువ్వు నా ఆజ్ఞానుసారంగా ధనధాన్య సమృద్ధిని కలిగించాలి. ముక్కోటి దేవతలారా, ఎవరి kartika వ్రతాన్ని జన్మవ్రతంగా భావించి విద్యుక్త విధానంగా ఆదరిస్తారో వాళ్ళు మీ అందరి చేత కూడా పూజించదగిన వారుగా తెలుసుకోండి. మేళతాళాలతో మంగళవాద్యాలతో మీరు నన్ను మేలుకొలిపిన ఈ ఏకాదశి నాకు అత్యంత ప్రీతికరమైనది. అందువలన kartika వ్రత ఏకాదశి వ్రతాలనే ఈ రెండింటినీ ఆచరించడం కన్నా నా సాన్నిధ్యాన్ని పొందేందుకు మరో దగ్గర దారి లేదని తెలుసుకోవాలి. తపోదాన యజ్ఞ తీర్థాదులన్నీ సర్వఫలాన్ని ఇయ్యగలవే కానీ నా వైకుంఠ పదాన్ని ఇయ్యలేవు సుమా. భగవానుడైన శ్రీ వైష్ణువు దేవతలకు అలా ఉపదేశించిన వాడే తక్షణమే మహామత్స్య శాబకమై, అంటే చేప పిల్లలాగా మారి వింధ్య పర్వతం నందలి కశ్యపుని దోసిలి జలాలలో చేరాడు. కశ్యపుడు ఆ చేప పిల్లను తన కమండలంలో ఉంచాడు. మరుక్షణమే ఆ చేప కూడా పెరిగిపోవడం వలన దానిని ఒక నూతిలో ఉంచాడు. రెప్పపాటు కాలంలోనే ఆ చేప పిల్ల నూతిని మించి ఎదిగిపోవడం వలన కశ్యపుడు దానిని తెచ్చి ఒక సరస్సులో ఉంచాడు. ఆ చేప సరస్సును కూడా అధిగమించడంతో దానిని సముద్రంలో వదలాల్సి వచ్చింది. ఆ మహాసముద్రంలో మత్స్యమూర్తి విపరీతంగా పెరిగి శంఖుని వధించి వాడిని తన చేతి శంఖంగా ధరించి బదరీవనానికి చేరి అక్కడ ఎప్పటిలాగానే విష్ణు రూపాన్ని వహించి ఋషులను చూసి, ఓ మునులారా, వేదాలు నీటిలో ప్రవేశించి రహస్యంగా దాక్కున్నాయి. మీరు వెళ్ళి జలాంతర్గాములైన ఆ వేదాలను వెతికి తీసుకుని రండి. నేను దేవగణ సమాయుక్తుడనై ప్రయాగలో ఉంటాను అని చెప్పాడు. విష్ణు ఆజ్ఞను శిరసా ధరించిన ఋషులు సముద్రంలోకి వెళ్ళి యజ్ఞబీజాలతో కూడి విన్న వేదాన్వేషణ ప్రారంభించారు. ఓ పృథు మహారాజా, ఆ వేదాలలో నుంచి ఆ ఋషులకు ఎవరికి ఎంత లభ్యమైందో అది వారి శాఖ అయింది. తదాదిగా ఆయా శాఖలకు వారు ఋషులుగా ప్రభాసించారు. అనంతరం వేదయుతులై ప్రయాగందున్న విష్ణువుని చేరి వేదాలను తెచ్చాము అని చెప్పారు. విష్ణు ఆజ్ఞపై ఆ సమస్త వేదాలను స్వీకరించిన బ్రహ్మ ఆ శుభవేళను పురస్కరించుకుని దేవతలతోనూ ఋషులతోనూ కూడినవాడై అశ్వమేధయాగాన్ని ఆచరించాడు.
యజ్ఞానంతరం గరుడ సమస్త దేవగంధర్వ యక్ష పన్నగ గుహ్యకాదులందరూ కూడి శ్రీహరిని ఇలా ప్రార్థించారు. ఓ దేవాది దేవ జగన్నాయక, మా విన్నపాలను విను. అత్యంత సంతోషదాయకమైన ఈ సమయంలో మాకు వరప్రదాతవై మమ్మల్ని కాపాడు. హే లక్ష్మీనాథ, నీ అనుగ్రహం వల్లనే బ్రహ్మ తాను నష్టపోయిన వేదాలను ఈ స్థలంలో పొందగలిగాడు. నీ సమక్షంలో మేమందరము యజ్ఞంలోని హవిర్భాగాలను పొందాము. కాబట్టి నీ దయ వలన ఈ చోటు భూలోకంలో సర్వశ్రేష్టమైనది, నిత్యము పుణ్యవర్ధకమైనది, ఇహపర సాధకమైనదిగా అగుగాక. అదేవిధంగా ఈ కాలం మహాపుణ్యవంతమైనది, బ్రహ్మ హత్యాది పాతకాలను సైతం తొలగించేది, అక్షయ ఫలకరమైనది అయ్యేటట్లుగా కూడా వరాన్ని అనుగ్రహించు అని వారంతా కోరుకుంటారు. దేవతల ప్రార్థనను వింటూనే శ్రీహరి, దేవతలారా, మీ అభిప్రాయం నాకు సమ్మతమైంది. మీ వాంఛితం ప్రకారమే ఇది పుణ్యక్షేత్రం అవుతుంది. ఇక నుంచి బ్రహ్మక్షేత్రం అనే పేరట ప్రఖ్యాతి చెందుతుంది. అనతి కాలంలోనే సూర్యవంశీయుడైన భగీరథుడు ఈ క్షేత్రానికి గంగను తీసుకుని వస్తాడు. ఆ గంగా సూర్యసుత అయిన కాళింది ఈ పుణ్యస్థలిలో సంగమిస్తాయి. బ్రహ్మాదులైన మీరందరూ నాతో కూడుకున్నవారై ఈ స్థలంలోనే సుస్థిరంగా ఉండుదురుగాక. ఇది తీర్థరాజంగా ఖ్యాతి వహించుగాక. ఈ స్థలం నందు ఆచరించే జప తపో వ్రత యజ్ఞ హోమ అర్చన అనంత పుణ్య ఫలదాయలై నా సాన్నిధ్యంను అందించునుగాక. అనేక అనేక జన్మకృతాలైన బ్రహ్మ హత్యాది ఘోర పాతకాలు సహితం ఈ క్షేత్ర దర్శన మాత్రం చేతనే నశించిపోతాయి. ఇక్కడ నా సమీపంలో మరణించిన వాళ్ళు నాయందే లీనమై మరుజన్మ లేని వాళ్ళవుతారు. ఎవరైతే ఈ తీర్థంలో స్థిర చిత్తులై పితృకర్మలను ఆచరిస్తారో వాళ్ళ పితరులు నా సారూప్యాన్ని పొందుతారు. ఈ కాలం సర్వదా పుణ్యఫలాన్నిస్తుంది. సూర్యుడు మకరమందుండగా ప్రాతస్నానం చేసిన వాళ్ళని చూసినంత మాత్రం చేతనే సామాన్య దోషాలన్నీ సమసిపోతాయి. వాళ్లకు నేను క్రమంగా సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్యాలను ప్రసాదిస్తాను. ఓ ఋషులారా, శ్రద్ధాళువులై వినండి. నేను సర్వకాల సర్వావస్థలలోనూ కూడా ఈ బదరీవన మధ్యంలోనే విడిది చేసి ఉంటాను. ఇతర ఇతర క్షేత్రాలలో సంవత్సరాలుగా తపస్సు చేయడం వలన ఏ ఫలం కలుగుతుందో ఆ ఫలాన్ని ఈ క్షేత్రంలో ఒక్కరోజు తపస్సుతోనే పొందవచ్చు. ఈ తీర్థ దర్శనం మాత్రం చేతనే సర్వులు తమ పాపాలను పోగొట్టుకున్న వారే జీవన్ముక్తులవుతారు. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా దేవతలకు వరప్రదానం చేసి బ్రహ్మతో కలిసి అదృశ్యుడయ్యాడు. ఇంద్రాదులందరూ కూడా తమ తమ అంశాలను ఆ క్షేత్రంలో విడిచి తాము కూడా అదృశ్యులయ్యారు. ఓ పృథురాజా, ఆ బదరీవన యాత్రా దర్శనాదుల చేత మానవులు ఎంతటి పుణ్యాన్ని పొందగలరో అంతటి పుణ్యాన్ని కూడా ఈ కథాశ్రవణ మాత్రం చేతనే పొందగలరు అని చెప్పి ఆగాడు నారదుడు. ఈ రోజుతో పదిహేడవ రోజు పారాయణం సమాప్తమవుతుంది. మనం ఎప్పటిలాగానే ఒక శివస్థుతి, ఒక కృష్ణస్థుతి చెప్పుకుందాం. శివస్థుతి.
భవశర్వస్త్రిలోకేశ శితికంఠ శివాప్రియః ఉగ్రః కపాలీ కామారి అంధకాసురసూదనః. భవశర్వస్త్రిలోకేశ శితికంఠ శివాప్రియః ఉగ్రః కపాలీ కామారి అంధకాసురసూదనః. ఇప్పుడు కృష్ణస్తుతి. భువో భరావతారకం భవాబ్ధికర్ణధారకం యశోమతీ కిశోరకం నమామి చిత్తచోరకం. దృగంతకాంతభంగినం సదా సదాలసంగినం దినే దినే నవం నవం నమామి నందసంభవం. సర్వం శ్రీ శివకృష్ణార్పణమస్తు.